హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మరి ఒక చక్కని వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మన ఛానల్లో విడుదల అవుతున్నటువంటి ఈ వీడియోస్ని డైలీ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. Please like, share and subscribe. ఈరోజు మనం 1968 సంవత్సరం నాటి సుడిగుండాలు అనే ఒక చిత్రం వివరాలు, సంక్షిప్త కథను తెలుసుకుందాం. సుడిగుండాలు 1968 సినిమా పరిచయం. 1968లో విడుదలైన సుడిగుండాలు చిత్రం ప్రముఖ నటి నిర్మాత అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రధాన పాత్రలో నటిస్తూ ఆదర్శ న్యాయ వ్యాసంగాన్ని ముందుకు తీసుకువచ్చింది. ఈ చిత్రాన్ని ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో తెరకెక్కించగా చక్రవర్తి గారు చిత్ర సంస్థ ఉత్పత్తిగా రూపొందింది. కథాస్థాయి, దృశ్య నిర్మాణం, రూపకల్పనలో ఈ సినిమా భిన్నంగా నిలిచింది. ఈ చిత్రంలో నటించిన నటీనటులు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రధాన పాత్ర, శిశు పాత్రలో అక్కినేని నాగార్జున క్యామియో రూపంలో, గుమ్మడి గారు మరియు విజయచంద్ర గారు, సాక్షి రంగారావు గారు, రామ్మోహన్ గారు, పుష్పవల్లి గారు మరియు చలం గారు. చరిత్ర కథాత్మక నేపథ్యం. సత్ఫలితాల కోసం శిశుని హత్య చేసిన కేసును ఒక న్యాయాధీశుడు తన జేబులో ఉన్నటువంటి చనిపోయిన తన సంతానుడిని చంపడం, అలాగే కోర్టులో అతని అభ్యర్థనను వాదించడం, ఇది రాజకీయ మానవతా విలువలు, విద్య, నైతికతలపై చేసే ఒక కొన్ని ప్రశ్నలతో కూడిన కథనాన్ని వివరిస్తుంది. సుడిగుండం పెద్ద సుడిగుండంకి సమానమైన సంఘటన ప్రధానంగా సమాజానికి ఎంతగానో ప్రభావం చూపుతుంది. ఈ సినిమా జాతీయ పురస్కారం మరియు ఉత్తమ తెలుగు చిత్రం మరియు నంది అవార్డు ఉత్తమ చిత్రం మరియు ఫిల్మ్ఫేర్ అవార్డు ఉత్తమ చిత్రం గెలుచుకుంది. అలాగే అంతర్జాతీయ స్థాయిలో తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్ మరియు International Film Festival of India వంటి సార్వజనీన వేదికలపై కూడా ప్రదర్శించబడింది. సుడిగుండాలు 1968 సంవత్సరం నాటి ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. అధికారిక అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. రాష్ట్రీయ చలనచిత్ర అవార్డు ఉత్తమ తెలుగు చిత్రం, National Film Award for best feature film in Telugu Sudigundalu ఈ అవార్డు శ్రేణిలోని గుర్తింపును పొందింది. Filmfare award ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ విభాగంలో ఉత్తమ తెలుగు చిత్రం గుర్తింపుగా నిలిచింది. ఆ సంవత్సరానికి ఈ చిత్రం ఫిల్మ్ఫేర్ ద్వారా గుర్తింపు పొందింది. అంతర్రాష్ట్ర ఫెస్టివల్లో ప్రదర్శనలు మరియు ప్రత్యేక గుర్తింపులు. ఈ సినిమా తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్, అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శించబడినట్లు ప్రత్యేక మరియు స్పెషల్ మెన్షన్ లేదా పాజిటివ్ రివ్యూ లభించిందని రిపోర్ట్ ఉంది. ఇక ఈ చిత్రానికి ఉన్నటువంటి బ్యాక్ స్టోరీస్ మరియు సినిమా నిర్మాణ నేపథ్యం సంక్షిప్తంగా. దర్శకత్వం మరియు నిర్మాణం. చిత్రం ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో, చక్రవర్తి గారి చిత్రం బ్యానర్లో అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు కలిసి వారి సంబంధాలతో నిర్మితమైంది. మహదేవన్ సంగీతం, నంది గారి డైలాగులు తదితర సాంకేతికులు సినిమా విభాగాల్లో కీలక పాత్ర వహించారు. ప్రాథమిక థీమ్ న్యాయం, విద్యార్హతలపై సామాజిక బాధ్యతలు, యువతలోని అసూయ, అవివేకం అనే అంశాలపై ఈ సినిమా నడుస్తుంది. కథలో ఒక చిన్న ఘటన సమాజంపై తీవ్రమైన ప్రభావం చూపితే ఎలా ఉంటుందో చూపించే ప్రయత్నం చేయబడింది. ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన మరియు తక్కువగా తెలిసిన facts, unknown and rare facts. Nagarjuna గారు, అక్కినేని నాగార్జున గారు చిన్నపాటి క్యామియో. ఇందులో అక్కినేని నాగార్జున గారు very early child appearance cameo శిశు పాత్ర ధరించారు. ఇది ఆయన సినీ ప్రయాణానికి చాలా ప్రారంభమైన ఉద్భవం. ఇది తరచుగా బయోలో చూడటానికి తక్కువగా ప్రస్తావించబడుతుంది. ఆదుర్తి సుబ్బారావు గారి ప్రయోగాత్మక టైపు చిత్రం. సుబ్బారావు గారు ఈ చిత్రంలో కోర్టు డ్రామా మరియు సామాజిక ప్రశ్నలను కలిపి ఫిల్మ్ విత్ ఏ కీ శైలిగా ప్రయోగించారని విమర్శకులు పేర్కొన్నారు. ఆ ప్రయోగం ఆ కాలానికి అసాధారణం. ఫెస్టివల్ స్థాయి గుర్తింపులు బహుశా భిన్న దేశాల్లోనూ పొందాయి. తాష్కెంట్ మరియు కొన్ని అంతర్జాతీయ వేదికలలో ప్రదర్శన వలన విదేశీ ప్రేక్షకుల దృష్టిలో కూడా సినిమా వచ్చింది. ఇది అప్పటి తెలుగు చిత్రాలకు అరుదు. రంగులేని అనగా బ్లాక్ అండ్ వైట్ లేదా మిగిలిన వెర్షన్లలో ఈ సినిమా రిలీజ్ అయింది. కొన్ని డేటాబేసుల్లో ఫిల్మ్ వివరాలు బ్లాక్ అండ్ వైట్గా సూచించబడ్డాయి. ఇది ఆ కాలపు శైలి బదులుగా తీసుకోవాల్సిన అంశం. పూర్తి కాస్ట్ తేలికగా ఇది గుర్తించబడే విధంగా అక్కినేని నాగేశ్వరరావు గారు జడ్జి చంద్రశేఖరన్ అనే ప్రధాన పాత్రలో నటించారు. మాస్టర్ రాజా గారు రాజా శిశు పాత్ర కథలో కీలక శిశు పాత్రల్లో నటించారు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనే ఒక ప్రముఖ పాత్రలో నటించారు. రామ్ మోహన్ గారు పోలీస్ ఇన్స్పెక్టర్ వంటి పాత్రలో నటించారు. సాక్షి రంగారావు గారు వెంకటప్పయ్య అనే ఒక పర్యాయ పాత్రలో నటించారు. మాడ జాన్ మ్యారిడ్ ఆయా వంటి ఒక యాక్షన్ మరియు కామెడీ పాత్రలో నటించారు. పశుపతి వెంకటేశ్వరరావు గారు పంకజరావుగా నటించారు. పి కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావుగా నటించారు. విజయ్ చంద్ర గారు విక్రమ్ కుమార్గా నటించారు. పుష్పకుమారి గారు లేదా పుష్పవల్లి గారు రహమా అనే ఒక ఆడపాత్రలో నటించారు. ప్రసన్నరాణి గారు మరియు సుకన్య గారు, సంధ్యారాణి గారు, చలం గారు వీరందరూ కూడా హాస్య మరికొన్ని సహాయక పాత్రలో నటించారు. ఈ పాత్రలో పరిచయం జడ్జి చంద్రశేఖరరావు గారు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు న్యాయానికి అంకితమైన ఒక ఉదాత్తమైన న్యాయమూర్తి. అతను తప్పిదపడి తన తీర్పుల కారణంగా బాధపడినటువంటి కుటుంబాలను స్వీకరించడమే కాక తండ్రి లేనిదైన ఒక శిశువును ప్రేమతో పెద్ద చేసి పెంచి తగిన సంరక్షణ ఇస్తారు. రాజా ఒక శిశువు పాత్ర ఇది, మాస్టర్ రాజా. నిజానికి అక్కినేని నాగార్జున గారు చిన్నతనపు వినోద పాత్రయే కాక ముఖ్యంగా శిశువు పాత్రలో కనిపిస్తారు. ఈ పాత్ర చిత్రానికి సెంట్రల్ ఎమోషన్స్కు మూలధనం. కార్యక్రమంలో ఆయన మృత్యువు ప్రధానమైనటువంటి వేదన అవుతుంది. ఇక మూడవదిగా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా గుమ్మడి గారు నటించారు. ఈ పాత్రలో న్యాయ వ్యవస్థలో బాధ్యత గల చురుకైన వక్త, కేసు విచారణలో క్రూరత కానీ న్యాయానికి అడ్డుపడడం లేదని స్పష్టంగా నిర్ణయించే పాత్ర ఇది. పోలీస్ ఇన్స్పెక్టర్ రామ్మోహన్ గారు దర్యాప్తును సజీవంగా ముందుకు తీసుకువెళ్లే పోలీసు అధికారిగా కేసు అన్వేషణలో కీలక సహకారిని పోషించాడు. వెంకటప్పయ్యగా సాక్షి రంగారావు గారు నటించారు. సమాజంలోని సహజ సామాజిక వ్యక్తిని సూచించే వినోదం కలిగించే పర్యాయ పాత్ర. కథకు గంభీరతను తేవడంలో సహకరిస్తారు. జాన్ మరిడీగా మాడగారు నటించారు. కథకు హాస్యరసంగా తెలుసుకునే ఒక కామెడీ పాత్ర ఇది. సంఘటనకు కామెడీ పంటగా పనిచేశారు. పానకాలరావుగా వెంకటేశ్వరరావు గారు నటించారు. విక్రమ్ కుమార్ సంబంధిత రాజకీయ కుటుంబానికి చెందిన తండ్రి. తన పరిస్థితి వలన విచారణలో ఒత్తిడి చూపించే పాత్ర ఇది.
కోటేశ్వరరావుగా పి కోటేశ్వరరావు గారు నటించారు. సాంప్రదాయ ధనవంతులు, సంస్కారాల వర్గానికి చెందిన తండ్రి. ఆ హత్యాకాండలో పరిస్థితి ఎలా ప్రభావితం చేస్తుందో కథలో కీలకంగా ఉంటుంది. విక్రమ్ కుమార్ గారుగా విజయచంద్ర గారు నటించారు. విక్రమ్ మరణానికి కారణమైన యువకుల్లో ఒకరు. అసలు సమాజంలో తార్కిక లక్ష్యాలు లేకుండా హత్యకు గురి కాబడ్డ ఒక పాత్ర ద్వారా ఈయన ప్రతిబింబిస్తారు. రత్నమ్మగా పుష్పకుమారి లేదా పుష్పవల్లి గారు నటించారు. పారంపర్యమైన ఆధ్యాత్మిక విలువలను ప్రతిబింబించే స్నేహపూర్వక పాత్రగా ఈమె ఇందులో కనిపిస్తారు. పంకజం పాత్రలో సుకన్య గారు నటించారు. విక్రమ్ కుమార్కు సంబంధించిన దాని మీద చర్చావంతమైన పాత్ర, కుటుంబ సంబంధాలకు సంబంధించిన సంక్లిష్టతను సూచించే పాత్ర. సీత పాత్రలో సంధ్యారాణి గారు నటించారు. ఇతర యువతి హత్యాకాండలో భాగంగా భాగస్వామిగా కనిపిస్తుంది. సమాజపు అభ్యాసంతో యువత ఎలా తీవ్రవాదులు అవుతున్నారో ఆమె పాత్ర ద్వారా చూడొచ్చు. మాస్టర్ అక్కినేని నాగార్జున క్యామియోస్ చిన్నపాటి సహకార పాత్రలుగా లేదా క్యామియోగా కనిపిస్తారు. ముఖ్యంగా అక్కినేని నాగార్జున ఇప్పుడు పెద్ద హీరో అయినా ఈ సినిమాలో అతను చిన్న విశేషంగా కనిపిస్తే అది ఆయన తొలి సినిమా ప్రదర్శనగా నిలిచి ఉంది నేటికి. సుడిగుండాలు 1968 నాటి కథ సారాంశం. ప్రారంభం. కథ విశ్వవిద్యాలయ పరిసరాల్లో ప్రారంభమవుతుంది. యువ విద్యార్థులు చదువు కంటే వినోదం, వ్యర్థపు మాటలు, ఉల్లాసం మీదే ఎక్కువ సమయం గడుపుతారు. వారి మధ్య ఉన్న నిర్లక్ష్యం, సామాజిక బాధ్యతలు లోటు ఒక భయంకర సంఘటనకు దారితీస్తుంది. ఒక చిన్నారి అనగా రాజాని యువకులు ఆటలో భాగంగా కిడ్నాప్ చేసి సరదాగా వేధిస్తారు. కానీ వారి నిర్లక్ష్యపు చేష్టలు చిన్నారి మరణానికి దారితీస్తాయి. కేసు విచారణ మొదలు. చిన్నారి చనిపోయిన సంఘటనతో పెద్ద కలకలం చెలరేగుతుంది. సమాజం అంతా దీనిపై చర్చించుకుంటుంది. పోలీసులు విచారణ చేపట్టి నిందితులుగా ఆ విద్యార్థులను కోర్టులో ప్రవేశపెడతారు. ఇక్కడే ప్రధాన పాత్ర జడ్జి చంద్రశేఖరరావు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రవేశిస్తారు. ఆయన నిజాయితీ గల న్యాయమూర్తి, న్యాయాన్ని కాపాడటంలో ఎలాంటి రాజీ లేని వ్యక్తి. ఈయన రాజీ పడకుండా తన వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ ఉంటారు. కోర్టు డ్రామా మరియు న్యాయం వర్సెస్ సామాజిక విలువలు. కోర్టు వేదికపై వాదనలతో పాటు సమాజంలోని నైతిక విలువలు, యువతలోని బాధ్యత రాహిత్యం, తల్లిదండ్రుల నిర్లక్ష్యం ఇలా అన్నీ బయటపడతాయి. ప్రాసిక్యూటర్గా గుమ్మడి గారు నటించారు. ఇందులో ఈయన గుమ్మడి కఠినంగా నిందితుల గురించి శిక్ష వాదిస్తాడు. డిఫెన్స్ లాయర్ యువత చేసినది ఉద్దేశపూర్వక హత్య కాదని, సరదాగా చేసిన పని అని వాదిస్తాడు. జడ్జి తన తీర్పులో నిజానికి ఒక దారుణ నిజం బయటపెడతాడు. చనిపోయిన చిన్నారి అనేది తానే దత్తత తీసుకున్న తన పుత్రుడు అనే సంగతిని. భావోద్వేగ సుడిగుండం. ఈ నిజం విని కోర్టు మొత్తం షాక్ అవుతుంది. తన సొంత కొడుకు ప్రాణం తీసిన విద్యార్థులకే న్యాయం చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు జడ్జి ముందుకు వస్తుంది. న్యాయం కోసం కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తించి ఆయన తండ్రిగా గుండె చెమటోడ్చిన న్యాయమూర్తిగా తన విధి ఎంచుకుంటాడు. తీర్పు మరియు సందేశం. చివరగా జడ్జి తన స్వంత విషయాలు మరియు తన మనసు రగులుతున్న న్యాయం ముందు తల వంచి విద్యార్థులకు తగిన శిక్ష విధిస్తాడు. కానీ సినిమా అయితే ఇక్కడే ఆగిపోదు. దర్శకుడు సమాజానికి ఒక గొప్ప సందేశం ఇస్తాడు. యువత తప్పు చేస్తే అది వారి తప్పు మాత్రమే కాదు, సమాజం, విద్యా వ్యవస్థ, తల్లిదండ్రుల నిర్లక్ష్యం కూడా కారణమే. సుడిగుండాలు 1968 చిత్రం సన్నివేశాల వారీగా నేరేషన్ మరియు డైలాగ్స్ తెలుగులో. సన్నివేశం 1, విద్యార్థుల అల్లరి. స్థలం కాలేజీ ఆవరణ. విద్యార్థుల చదువును ప్రక్కన పెట్టి ఆటపాటలతో సరదాగా గడుపుతారు. విద్యార్థి హాస్యంగా, రా, క్లాసులన్నీ వదిలేయి, ఇవాళ మనం సరదాగా గడుపుదాం. మరొక విద్యార్థి, పరీక్షలు వచ్చేస్తున్నాయిరా. మొదటి విద్యార్థి, అయ్యో, పరీక్షలకి ఇంకా టైం ఉంది, ఇప్పుడే లైఫ్ ఎంజాయ్ చేద్దాం. సన్నివేశం 2, చిన్నారి ఆట. స్థలం కాలేజీ దగ్గర వీధి. విద్యార్థులు ఒక చిన్నారిని సరదాగా పట్టుకొని ఆటగా వేస్తారు. విద్యార్థి, రా రా బాబు, ఒక ఆట ఆడదాం, కళ్ళకు గంత కడతాం. చిన్నారి అమాయకంగా, నన్ను వదిలేయండి అన్నా, నాకు భయం వేస్తుంది. సన్నివేశంలో విషాదం. ఆ ఆటలోనే నిర్లక్ష్యంగా చిన్నారి ప్రాణం పోతుంది. విద్యార్థులు షాక్ అవుతారు. ఒక విద్యార్థి, అయ్యో బాబు కదలట్లేదురా, ఏం చేశామో తెలుసా? మరొకరు, అయ్యో దేవుడా, సరదాగా మొదలెట్టాం, ఇలా జరుగుతుందని అనుకోలేదుగా. సన్నివేశం పోలీసులు మరియు కేసు. చిన్నారి మృతి కేసుగా మారుతుంది. పోలీసులు విద్యార్థులను అదుపులోకి తీసుకుంటారు. పోలీస్ అధికారి, మీ ఆటలో అమాయక ప్రాణం పోయింది. ఇప్పుడు కోర్టులో సమాధానం చెప్పాలి. సన్నివేశం 5, జడ్జి గారి పరిచయం. జడ్జి చంద్రశేఖరరావు గారు కోర్టులో ప్రవేశిస్తారు, అనగా ఏ.ఎన్.ఆర్ గారు. జడ్జి: ఈ కోర్టు ముందు నిలబడ్డ ప్రతివాడు సత్యం చెప్పాలి. న్యాయం కోసం మనమున్నాం. సన్నివేశం 6, ప్రాసిక్యూటర్ వాదన, అనగా గుమ్మడి గారి వాదన. ప్రాసిక్యూటర్: మహనీయులారా, మీరు చేసింది ఆట కాదు, అది హత్య. అమాయక ప్రాణం బలి కావడానికి కారణం వీరి నిర్లక్ష్యమే. సన్నివేశం 7, డిఫెన్స్ వాదన. డిఫెన్స్ లాయర్: గౌరవనీయులారా, ఇవి యువతలో జరిగే తప్పులు. ఉద్దేశపూర్వకంగా హత్య చేయలేదు, సరదాగా చేసిన అల్లరి మాత్రమే. సన్నివేశం 8లో తల్లిదండ్రుల వాదన. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలు నిర్దోషిత్వాన్ని వాదిస్తారు. ఒక తల్లి: మా కొడుకు ఇంత దారుణం చేయడు సార్, అతనికి కేవలం అల్లరి ఎక్కువే అని అంటారు. సన్నివేశం 9లో జడ్జి అంతరంగ పోరాటం. జడ్జి కేసును వింటూ తన మనసులో బాధతో తల్లడిల్లుతాడు. జడ్జి మనసులోనే, ఇది కేవలం ఒక కేసు కాదు, న్యాయం తీర్పు ఇస్తున్న నా హృదయం విరిగిపోతుంది. సన్నివేశం 10, సంచలన నిజం. కోర్టులో జడ్జి బయట పెడతాడు, చనిపోయిన చిన్నారి తనదే అన్న సత్యం. జడ్జి: ఈ కేసులో చనిపోయిన బాబు నా దత్తపుత్రుడు, కానీ న్యాయమూర్తిగా నేను నా విధి నిర్వర్తించాలి. కోర్టులో ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంటుంది. సన్నివేశం 11లో తీర్పు. జడ్జి: ఈ విద్యార్థులు తప్పు ఉద్దేశపూర్వక హత్య కాదు, కానీ నిర్లక్ష్యం వల్ల ఒక అమూల్యమైన ప్రాణం పోయింది. సమాజం కూడా వారిని కాపాడడంలో విఫలమైంది. కాబట్టి వారికి తగిన శిక్ష విధిస్తున్నాను. సన్నివేశం 12లో ముగింపు సందేశం. జడ్జి తన కళ్ళల్లో కన్నీళ్లు దాచుకుంటూ సమాజానికి ఒక హెచ్చరికిస్తాడు. జడ్జి: పిల్లల తప్పులకు తల్లిదండ్రుల నిర్లక్ష్యం, సమాజపు విలువల పతనం కూడా కారణమే. మనమందరము మారితేనే ఇలాంటి సుడిగుండాలు ఆగుతాయి. కోర్టు సన్నివేశం గంభీరంగా ముగుస్తుంది, నెరవేరుతుంది కూడా. ముగింపు. సినిమా చివరగా కోర్టు సీన్లోని గంభీర వాతావరణం, జడ్జి అంతరంగంలో జరుగుతున్న ఆత్మ క్లేశం, సమాజంపై వేసిన ప్రశ్నలతో ముగుస్తుంది. ప్రేక్షకుడిని ఆలోచింపచేస్తూ ఒకే సామాజిక అద్దంగా నిలుస్తుంది.
ఇక ఈ చిత్ర సారాంశం సంక్షిప్తంగా 4 లైన్లలో. సుడిగుండాలు కేవలం ఒక కోర్టు డ్రామా మాత్రమే కాదు, ఇది విద్యార్థి నిర్లక్ష్యం, దారుణ పరిణామాలు, తల్లిదండ్రుల బాధ్యత లోపం, సమాజపు విలువల పతనం, న్యాయమూర్తి మనసులో గల తండ్రితనం వర్సెస్ విధి అన్నీ ఒకే చట్టంలో మిళితమై తెలుగు చరిత్రలో మైలురాయిగా నిలిచిపోయాయి. సుడిగుండాలు 1968 నాటి ఈ చిత్రం ముగింపు. సుడిగుండాలు సినిమా చివరి భాగం ఎంతో హృదయంగా ఆలోచింపచేసేలా ఉంటుంది. జడ్జి చంద్రశేఖరరావు గారు తీర్పు ఇవ్వడానికి ముందే చనిపోయిన చిన్నారి తనదే అని కోర్టు ముందు వెల్లడిస్తాడు. ఈ మాట వినగానే అందరూ షాక్ అవుతారు. తనకే ఈ దుఃఖం మిగిలిన ఒక న్యాయమూర్తిగా ఆయన తన విధిని నిర్వర్తిస్తారు. అతను విద్యార్థులు ఉద్దేశపూర్వకంగా హత్య చేయలేదని, కానీ నిర్లక్ష్యం వల్ల అమూల్యమైన ప్రాణం పోయిందని చెబుతాడు. అందువల్ల వారికి తగిన శిక్షను విధించారు. అతను అదే సమయంలో సమాజానికి ఒక గాఢమైన సందేశాన్ని ఇస్తాడు. ఇది కేవలం కొంతమంది విద్యార్థులు తప్పు కాదు, తల్లిదండ్రులు పిల్లలపై శ్రద్ధ చూపకపోవడం, సమాజం విలువలను మర్చిపోవడం, విద్యను కేవలం మార్కులు సంపాదించుకోవడానికి మాత్రమే పరిమితం చేయడం వలనే ఇలాంటి సుడిగుండాలు వస్తాయి. మనమందరం మారితేనే సమాజం రక్షించబడుతుంది. చివరిగా జడ్జి తన బాధను దాచుకుంటూ కోర్టు నుంచి బయటకు వస్తాడు. ఆ క్షణం ప్రేక్షకుల మనసుల్లో తీవ్ర భావోద్వేగాన్ని రేకెత్తిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా మరి 1968 నాటి సుడిగుండాల అనే చిత్రం గురించి ఈరోజు మనం మన వీడియోలో తెలుసుకున్నాం. ఇలాగే అనేక వీడియోలు విద్యా విజ్ఞానంతో పాటు ఎన్నో విశేషాలు మరియు ఎన్నో ఆసక్తికరమైన కథలు ఇవన్నీ వినాలంటే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను.